IPL 18వ సీజన్ ప్లే ఆఫ్స్ దశకు చేరుకుంటున్న వేళ టోర్నీలోని టాప్ ఫ్రాంచైజీలకు పెద్ద తలనొప్పి వచ్చి పడింది. ఈసారి ప్లే ఆఫ్స్ రేసులో హోరాహోరీగా తలపడుతున్న జట్లకు ఊహించని షాక్ తగలనుంది. పలువురు విదేశీ ఆటగాళ్లు తమ సొంత జట్లకు ప్రాతినిధ్యం వహించాల్సి వస్తోంది. దీంతో చాలా ఐపీఎల్ ఫ్రాంచైజీల్లోని విదేశీ ఆటగాళ్లు టోర్నీ మధ్యలోని తమ జట్లకు దూరంగా ఉండనున్నారు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 2025 ఫైనల్ జూన్ 11 నుంచి ప్రారంభం కానుండగా వెస్టిండీస్ జట్టు మే 21 నుంచి జూన్ 10 వరకు ఐర్లాండ్, ఇంగ్లాండ్లో పర్యటించనుంది. ఐపీఎల్లోని పలు జట్లలో కీలకంగా ఉన్న విదేశీ ఆటగాళ్లు ఈ అంతర్జాతీయ మ్యాచ్ల కారణంగా అందుబాటులో లేకుండా పోతారు. Royal Challengers Bengaluru, Gujarat Titans, Mumbai Indians, Punjab Kings, Delhi Capitals, Lucknow Super Giants జట్లపై ఈ ప్రభావం పడనుంది. ప్లే ఆఫ్స్ పై ఆశలు పెట్టుకున్న ఈ జట్లు తమ ముఖ్యమైన ఓవర్సీస్ ప్లేయర్లను కోల్పోయే ప్రమాదం ఉంది. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో వాయిదా పడ్డ ఐపీఎల్ టోర్నీ మే 17న ఆర్సీబీ కేకేఆర్ మ్యాచ్ తో పునః ప్రారంభం కానుంది. మే 27న లీగ్ మ్యాచ్లు ముగియనుండగా మే 29న క్వాలిఫైయర్ 1, మే 30న ఎలిమినేటర్, జూన్ 1న క్వాలిఫైయర్ 2, జూన్ 3న ఫైనల్ జరగనుంది. లీగ్ మ్యాచ్లకు కొందరు అందుబాటులో ఉండే అవకాశం ఉన్నప్పటికీ ప్లే ఆఫ్స్ కు చాలా మంది దూరమయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. హాజిల్వుడ్, బట్లర్, స్టార్క్ వంటి స్టార్ ప్లేయర్లు అందుబాటులో ఉండే అవకాశాలు లేకపోవడంతో ప్లే ఆఫ్ రేసులో ఉన్న జట్ల బ్యాలెన్స్ పూర్తిగా దెబ్బతినడం ఖాయం. ప్లే ఆఫ్స్ దశ మరింత రసవత్తరంగా మారనున్న తరుణంలో కీలక విదేశీ ఆటగాళ్ల గైర్హాజరీ పలు జట్ల వ్యూహాలను మార్చేస్తోంది. లీగ్ వాయిదా పడే సమయానికి ఒక్క జట్టు కూడా ప్లే ఆఫ్స్ కు చేరలేదు. ప్రస్తుతానికి 3 జట్లు అధికారికంగా ప్లే ఆఫ్ రేసు నుంచి తప్పుకోగా ఇంకా 7 జట్లు పోటీలో ఉన్నాయి.